Congress గెలుపు తర్వాత బీఆర్ఎస్ నాయకులు, ఎమ్మెల్యేలు షాక్లో ఉన్నారా? కాంగ్రెస్ గెలుపుని జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే కా గవర్నమెంట్ వచ్చి నెల రోజులు కాకముందే ఎందుకు రోజు ప్రెస్ మీట్లు పెట్టి విమర్శలు చేస్తున్నారు?
మేము ఎక్కడ ప్రెస్ మీట్లు పెట్టి విమర్శలు చేస్తలేము. వాళ్ళు చెప్పిన బాధ్యత, ఒక్క నిమిషం, వాళ్ళు చెప్పిన బాధ్యతని ఎస్ నేను చెప్తా.
మీరు ఈరోజు కూడా మీరు కూడా ప్రెస్ మీట్ పెట్టారు.
ఇప్పుడు మీకు ఎందుకు పెట్టిన ప్రెస్ మీట్ మంచి క్వశ్చన్ అడిగి చెప్తా. బాధ్యత గలగా ఆపోజిషన్గా గుర్తు చేస్తూ ఉన్నాం వాళ్ళు చెప్పిన పనులు. ఇలా మీరు నేను ప్రెస్ మీట్ పెట్టినా అని చెప్పిండ్రు. పదే పదే ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, కోదండరామ్ గారు వాళ్ళు ఏం చెప్పారండి, ఒక్క జాబ్ కూడా కేసీఆర్ గారు ఇవ్వలేదు అని వాళ్ళు చెప్తా వచ్చారు. జనవరి నాలుగో తారీఖున గొప్పగా అందరికీ సరే, ఇంకా జీతాలు అందరికీ అందలే, అందరికి కూడా కొందరికి ఇయ్యలేదు అలా, కానీ సరే గొప్పగా నేను నాలుగో తారీఖు జీతాలు ఇచ్చిన అధికారులకి అన్నాడు. చాలా సంతోషం నువ్వు జీతాలు ఇచ్చినావు అని. నేను ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి ఇది తీసుకొచ్చుకున్నా. ఇది తీసుకొస్తే మేము జాబులు ఇయ్యలే అని చెప్పారు కదా, చూపిస్తా ఒక్క నిమిషం, అదే తీసి చూపిస్తున్నాను.
ఒకసారి చూపించగలరా కెమెరాకి? యా,
ఇది నా సొంత పేపర్ కాదు ఇది, ప్లీజ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది you have to see, this is a finance department paper. ఇది ఫైనాన్స్ కా ఇప్పుడు డిపార్ట్మెంట్ పేపర్ ఇది. ఆడ నుంచి తీసుకొచ్చిన క్యాలిక్యులేషన్స్. వాళ్ళు ఇచ్చింది లక్ష అరవై వేల ఎనభై మూడు మందికి మేము శాలరీస్ ఇచ్చినాం.
ఆ కెమెరాకి చూపించండి. ఎస్,
లక్ష అరవై వేల ఎనభై మూడు మందికి మేము శాలరీస్ పే చేసినామని చెప్పిండ్రు. మరి మీరు పే చేసినప్పుడు మేము ఈ ఉద్యోగాలు ఇస్తేనే కదా మీరు పే చేసినట్టు. ఇలా యావత్ తెలంగాణ ప్రజలకి ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ లక్ష అరవై వేల ఎనభై మూడు మందికి మేము ఉద్యోగాలు ఇచ్చినామా ఇయ్యలేదా? మేము ఇవ్వకపోతే వీళ్ళకి డబ్బులు మీరు ఎందుకు ఇచ్చారు? ఈ డబ్బులు ఎందుకు ఇచ్చారు? ఒకటి. దాంతోపాటు నలభై రెండు వేల ఆరు వందల యాభై రెండు ఉద్యోగాలు ఆల్రెడీ ఎగ్జామ్స్ అనే దురదృష్టవశాత్తు పేపర్ లీక్ అయిన సందర్భంగా కోర్టులో ఉన్నాయి. అంటే మేము మొత్తం ఇచ్చింది రెండు లక్షల రెండు వేల ఏడు వందల ముప్పై ఐదు ఉద్యోగాలు. ఇది నేను చెప్పిన. ఇలా యూత్ డే, ఒక యూత్ ఎమ్మెల్యేగా, ఒక యువ ఎమ్మెల్యేగా, ఒక బాధ్యత కలిగ పౌరునిగా ఇలా నేను గుర్తు చేసిన వాళ్ళ బాధ్యత. రెండు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల ఎనిమిది ఉద్యోగాల నోటిఫికేషన్ ఇవాళ కేసీఆర్ గారు ఇస్తే దాంట్లో రెండు లక్షల రెండు వేల ఏడు వందల ముప్పై ఐదు ఫిల్ చేసినాం. ఇంకా ముప్పై వేలు పెండింగ్ ఉన్నాయి. ఆ ముప్పై వేలు కూడా ఫిల్ చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ఒక్క నిమిషం మొత్తం కంప్లీట్. అదేవిధంగా ఇక్కడున్న ముఖ్యమంత్రి గారు ఏమని చెప్పారు ఎలక్షన్లో, ఇరవై ఇరవై నాలుగు డిసెంబర్ వరకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఈ రెండు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల ఎనిమిది ఉద్యోగాలు కాకుండా ఇంకా రెండు లక్షలు ఇవ్వాలని నేను కోరుతా ఉన్నా. దానికి ముఖ్యమంత్రి గారిని ఏం కోరుతున్నా అంటే, ఆర్టీవీ ద్వారా ముఖ్యమంత్రి గారిని ఏం కోరుతున్నానంటే, దయచేసి మీ జాబ్ క్యాలెండర్ ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని ఉద్యోగాలు వేకెన్సీస్ ఉన్నాయో కొంచెం మీరు అందరూ ఇస్తే యూత్ అంతా కూడా చదువుకొని మళ్ళీ మీరు డిసెంబర్ అయితే డిసెంబర్, జనవరిలో అయితే జనవరిలో ఫిల్ చేయండి, కానీ దానికి యువత కూడా ప్రిపేర్ అవుతారని చెప్తా ఉన్నాం.
కానీ వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామనే మాట కూడా వాళ్ళు చెప్తున్నారు.
చేయమని చెప్తున్నాం, మేము కూడా అదే చెప్తున్నాం. ఈ రెండు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల ఎనిమిది కాకుండా అదనపు రెండు లక్షల ఉద్యోగాలు వాళ్ళు చేస్తామన్నారు, చెయ్యాలి అని నేను రిక్వెస్ట్ చేస్తున్నా.
కానీ
అసలు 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 మీకు ఒకటి తెలుసా అన్న, సమైక్య ఆంధ్రప్రదేశ్లో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎవరు అధికారంలో ఉన్నారన్న? ఎవరున్నారన్న? నేను మిమ్మల్ని అడుగుతున్న ప్రశ్న, ఎవరున్నారు అధికారం?
చెప్పండి,
ఎవరున్నారు అధికారంలో నాకు చెప్పరా? నాకు తెలియదు. కాంగ్రెసే ఉందా? వాళ్ళు ఎన్ని జాబ్స్ ఇచ్చారు తెలుసా సార్ సమైక్య ఆంధ్రప్రదేశ్లో? ఒక్క నిమిషం సార్, సమైక్య ఆంధ్రప్రదేశ్లో పది సంవత్సరాలలో వాళ్ళు ఇచ్చింది ఇరవై నాలుగు వేల జాబులు. ఇరవై నాలుగు వేల జాబుల నలభై రెండు పర్సెంట్ వాటా తెలంగాణది. ఈ నలభై రెండు పర్సెంట్ వాటా తెలంగాణ అంటే పదివేల జాబులు మాత్రమే ఇచ్చారు పది సంవత్సరాలు. అంటే యావరేజ్ సంవత్సరానికి వెయ్యి జాబులే ఇచ్చిండు. ఈడ కేసీఆర్ గారు ఇచ్చిన ఇరవై లక్షల జాబులలో మేము సంవత్సరానికి ఇరవై వేల జాబులు ఇచ్చినాం.
కానీ మీరు మరీ పా మరీ వెనక్కి తెలంగాణ రాకముందు
ఇది కేసీఆర్ గారి గొప్పతనమా కాదా? Is this not the fact? ఇంకా అబద్ధాల పునాది మీద ఎన్ని రోజులు నడుపుకుంటారండి?
అంటే గవర్నమెంట్ గవర్నమెంట్ వచ్చిన పదిహేను రోజులు కాకుండానే అసెంబ్లీలో మీ పార్టీ నాయకులు హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ ప్రభుత్వం మీద చేసిన దాడి విమర్ విమర్శలు మీకు నెగిటివ్ అవుతున్నాయా లేదా?
ఇవాళ ఇవాళ ఒక్కటే సార్, మేము దాడి మేము చేయలేదండి. వాళ్ళు చెప్ప నెగిటివ్ అసలే కావు. ఎందుకంటే ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారే పీసీసీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఏమని చెప్పిండండి? డిసెంబర్ నైన్త్న, నేను చెప్పిన మాటలు మీకు గుర్తు చేస్తా, డిసెంబర్ నైన్త్న ప్రమాణ స్వీకారం చేస్తా ఉన్నా, వాళ్ళు ఇచ్చే పదివేల రూపాయలు వద్దు, పదిహేను వేల రూపాయల రైతు బంధు ఇస్తా అన్నది రేవంత్ రెడ్డి కాదా? మరి ఇంకా రైతు బంధు ఎందుకు రైతుల అకౌంట్లలో పైసలు వేయలేదు? దీనికి జవాబు చెప్పాలే కదా సార్ వాళ్ళు కూడా. ఇలా మేం చెప్పలే కదా సార్, వాళ్ళు చెప్పిందే మేము గుర్తు చేస్తున్నాం.
రైట్, ఇక్కడ కౌశిక్ రెడ్డి గారు నేను ఒక బయట వినిపించబోతున్నాను. ఆ బయట విన్న తర్వాత మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒక్కసారి కౌశిక్ రెడ్డి కుమార్తె వెయ్యి కోట్లకు సంబంధించి మీరు ప్రామిస్ చేశారు, ఒకసారి ఆ బయట చూద్దాం. ఆ బయట చూసిన తర్వాత ఎస్ ఒక్కసారి బయట ప్లీజ్.
మా డాడీని గెలిపించి గిఫ్ట్ పంపిస్తే వెయ్యి కోట్లు హండ్రెడ్ పర్సెంట్ నేను తెప్పిస్తా. నేను మా డాడీ వెనకాల వాడన్నా తెప్పిస్తా.
ఎస్,
ఎస్, ఎప్పుడు తెప్పిస్తున్నారు వెయ్యి కోట్లు?
హండ్రెడ్ పర్సెంట్ వెయ్యి కోట్లు మా ప్రభుత్వం వస్తే కేసీఆర్ గారి ద్వారా డెఫినెట్ అడిగి తెప్పిద్దామనే ఉద్దేశంతో ఉండే మా ప్రభుత్వం వస్తుంది.
సో ఇప్పుడు తెప్పించట్లేదు.
దురదృష్టవాస దురదృష్టవశాత్తు మా ప్రభుత్వం రాలేదు. బట్ నేను ప్రామిస్ చేసిన హుజురాబాద్ నియోజకవర్గానికి ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క అరే నేను మొత్తం చెప్తారా మీరు?
కౌశిక్ రెడ్డి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారా? యా యా ప్లీజ్ కంటిన్యూ.
వినండి. నేను టూ నేను ప్రామిస్ చేసిన ప్రతిదీ హండ్రెడ్ పర్సెంట్ రిప్రజెంటేషన్ కన్సర్న్ మినిస్టర్స్కి నేను ప్రామిస్ చేసిన ప్రతిదీ కూడా ఇస్తా. వాళ్ళు ఇచ్చేలాగా ప్రతి దగ్గర డిమాండ్ చేస్తా, వీలైనంత వరకు అభివృద్ధి చేయించే ప్రయత్నం చేస్తాం.
ఒక టైం కంటే డేట్గా నేను చెప్పే ప్రయత్నం చేస్తారు మీ ప్రజలకు, ఎందుకంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి వెయ్యి కోట్లు అంటే.
ఇప్పుడు టై ఇప్పుడు ఇప్పుడు ఒక్క నిమిషం, హండ్రెడ్ పర్సెంట్ మా మా ప్రభుత్వం ఉంటే టైము డేటు అన్నీ చెప్తుంటే, మా ప్రభుత్వం ఉంటే ఐదేళ్లలో నేను వెయ్యి కోట్ల రూపాయల అభివృద్ధి ఇవన్నీ చేస్తా అనేది ఒకటి చెప్పిన. ఇవాళ మా ప్రభుత్వం లేదు దురదృష్టవశాత్తు.
తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారా కౌశిక్ రెడ్డి?
ఇలా అరే మా ప్రభుత్వం లేదు, దుర దురదృష్టవశాత్తు మా ప్రభుత్వం లేదు. అయినా కూడా డెఫినెట్ మా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకు అభివృద్ధి కోసం డెఫినెట్ ప్రతిదీ ఏదైతే చెప్పిందో ఎవ్రీథింగ్ రిప్రజెంటేషన్ ఇస్తాం. ఇప్పుడే వన్ మంత్ అయింది కదా, you will see my work. డెఫినెట్గా వాళ్ళ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి, అవసరమైతే గౌరవ ముఖ్యమంత్రి గారికి, మంత్రులకి డెఫినెట్గా మా తరఫు నుంచి డెఫినెట్గా పిటిషన్స్ ఇస్తాం.